Gundeninda Gudigantalu September ఐదు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. అలాగే ఈరోజు ఎపిసోడ్ డైరెక్టర్ కథని ఏ రకంగా మలుపు తిప్పారు, అలాగే డబ్బులు కట్టడానికి ఎలాంటి ఉపాయాలు అందించారు అనేది ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. లాస్ట్ ఎపిసోడ్లో డబ్బులు తీసుకుందని ఆవిడ కోర్టు బోన్లో నిలబెట్టినట్టు నిలబెట్టి ప్రశ్నలు ప్రశ్నలు వేస్తే అప్పుడు రోహిణి తీసుకుందని చెప్తుంది. ఇంకా రోహిణి డబ్బు తీసుకుందని తెలిసిన తర్వాత బాలు నిజంగానే మీ నాన్న మలేషియాలో ఉన్నాడా, ఒకవేళ అక్కడే ఉండి ఉంటే మా ఇల్లు తాకట్టు పెట్టి డబ్బు తీసుకోవాల్సిన అవసరం లేదు కదా, ఆయన దగ్గర డబ్బు తీసుకొని బ్యూటీ పార్లర్ పెట్టుకోవచ్చు కదా అంటాడు. దీంతో మనోజ్ అడ్డుపడతాడు. అప్పుడు బాలు, ఏరా మేము అన్నిసార్లు డబ్బుల గురించి మాట్లాడితే రోహిణినే డబ్బు తీసుకొని పార్లర్ పెట్టుకుంది అని చెప్పాలి కదా, ఎక్కువ మాట్లాడితే పళ్ళు రాలు కొడతా, దానికి నువ్వు కూడా నువ్వు నీ పెళ్ళాన్నే డబ్బు అడగాలి అంటాడు. అప్పుడు బాలు మాట్లాడిన తర్వాత రవి, అమ్మ ఏంటమ్మా ఇది, మేము కూడా నీ కడుపునే పుట్టాం కదా, నేను రెస్టారెంట్ చే స్టార్ట్ చేయడానికి లోన్ తీసుకోవాలనే షూరిటీ కోసం కూడా ఇంటి కాగితాలు అడగడానికి ధైర్యం చేయలేదు. నాన్న పరిస్థితి చూసి నేను హోటల్లో పనిచేస్తుంటే వీళ్ళిద్దరూ నన్ను చూసి నవ్వారు. ఎందుకమ్మా మమ్మల్ని ఇంత తేడాగా చూస్తున్నావు, మేమంతా నీ కడుపునే కదా పుట్టాము, ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువగా ఎందుకు చూస్తున్నామని రవి అడుగుతాడు. ఎందుక అప్పుడు సత్యం, ఆమె డబ్బుతో మాత్రమే తప్పు చేసింది, మీరు దాన్ని దాచేసి ఇంకా పెద్ద తప్పు చేశారంటూ మనోజ్ రోహిణిని అంటూ ఉంటాడు. మీరు చెప్పాలి కదమ్మా అని చెప్పేసి. ఆ తర్వాత మీనా, మా తమ్ముడు ఏమీ చేయకపోయినా దొంగతనం చేశాడని నిందిస్తూ వాడిని మొత్తం చెక్ చేసి అవమానించారు కదా, మరి ఇప్పుడు మిమ్మల్ని ఏమనాలి, ఇంటి దొంగలు అనేనా, నాకో న్యాయం మీకో న్యాయం అని రోహిణి అంటూ న్యాయమా అని రోహిణిని గుట్టుచప్పుడు కాకుండా ఇన్ని డబ్బులు తీసుకుంటారా అని అంటుంది. దీంతో ప్రభావతి, ఏ ఎవరితో ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. దీంతో బాలు, దొంగలతో మాట్లాడుతుంది, చేసిందంతా చేసి ఏం మాట్లాడుతున్నావు అంటుంది. దొంగలతో మాట్లాడుతున్నావు, చేసినంత చేసి ఇప్పుడు మాట్లాడుతున్నావేంటి అంటాడు. అప్పుడు సత్యం కూడా ఆమెపై సీరియస్ అవుతాడు. అందరూ తనను నిందిస్తూ ఉండడంతో ప్రభావతి ఆ పార్లర్లో సంపాదించింది మొత్తం రోహిణి మన ఇంటికి ఖర్చు పెడతానని చెప్పింది, వడ్డీ కూడా తనే కడతానని చెప్పింది అని రోహిణి పార్లర్ పెట్టకపోతే మంచి అమ్మాయి కోడలుగా రాపోతుందని డబ్బు ఇచ్చానని చెప్తుంది. దీంతో బాలు, ఈ వెధవను పెళ్లి చేసుకోవడానికి పార్లర్ అమ్మకు డబ్బు ఇచ్చావా, ఏరా నీ ముఖానికి పెళ్లి కావాలా, ఉత్త పుణ్యానికి పోరం బొక్కని నువ్వు పెళ్లి ఎందుకు చేసుకున్నావు అని ప్రశ్నిస్తాడు. తర్వాత కూడా ప్రభావతికి అలాగే కోటింగ్ ఇస్తూ క్లాస్ పీకుతూనే ఉంటాడు. ఈ పోరం బొక్కని పెళ్లి చేసుకోవడానికి డబ్బులు తీసుకున్నావా పార్లర్ అమ్మ అంటూ అంటూ ఉంటాడు. రోహిణిని బాలు అవమానిస్తూ మాట్లాడుతుంటే ప్రభావతి, ఒరే అసలు రోహిణి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా, నీ బోడి పదిహేను లక్షలెంత నువ్వెంత, తన టీ బిస్కెట్తో సమానం, నాలుగు రోజులాగు తన గురించి తెలుస్తుంది, మొత్తం డబ్బంతా తీసుకొస్తుంది అమ్మ రోహిణి, వీళ్ళెంత వీళ్ళ బతుకెంత, అసలు వీళ్ళతో మాట్లాడాల్సిన కర్మ తనకేంటి అంటుంది. నీకేంటమ్మా అంటుంది. దీంతో రోహిణి భయపడిపోతుంది. ఆ తర్వాత ప్రభావతి డబ్బు మొత్తం టిప్పులా తీసుకొచ్చి ఇచ్చేస్తుంది.
అప్పుడు ఈ ఈ మీ కాకుల ముఠా అంతా దెబ్బకు టా అంటూ వెళ్ళిపోతారు అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది. పెద్ద పెద్ద డైలాగులు అయితే చెప్తుంది ఆవిడ. ఇంకా ఆ తర్వాత ప్రభావతి అన్న మాటలు గుర్తు చేసుకున్న బాలు పెద్ద పెద్ద డైలాగులు చెప్పి ఆ కర్రని బోన్ నిలబెట్టారు కదా, అది విసిరేసి ఛాలెంజ్ చేసి వెళ్ళిపోతుంది. ఇంకా అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు. మీనా చూసావా ఈ ముగ్గురు కలిసి ఎంత ప్లాన్ చేశారో అని అంటాడు. దీంతో మీనా మీరెందుకు అంత చేశారు, పాపం పులి లాంటి ఆమెను బోన్లో నిల్చోబెట్టారు కదా అంటుంది. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా వీళ్ళిద్దరు గదిలో సింగిల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రభావతి పైకి వస్తుంది అప్పుడే వచ్చి అప్పుడే ఆ గది దగ్గర చెవు పెట్టి అప్పుడే బాలు అసలు మా అమ్మ ఇంత ధైర్యంగా డబ్బు ఎక్కడి నుంచి తెస్తానని చెప్పింది అంటాడు. దీంతో మీనా రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నారు కదా ఆయన అడుగుతారేమోలే అంటుంది. అది విన్న ప్రభావతి మంచి ఐడియా అనుకుంటుంది. ఇంతలో మధ్యలో బాలు అంటాడు, ఇప్పుడు మాకు కూడా నలభై లక్షలు ఇప్పించినాన్న, రవిగాడికి రెస్టారెంట్, మా మీనాకి పూల కొట్టు, నాకేమో ఒక కారు అని అంటాడు. అప్పుడు నువ్వు కూడా పూల కొట్టు చేసుకుందామా అంటే లేదు నాకు అట్లాంటి ఆశలు లేవండి అంటుంది. నువ్వు అని చెప్పు నేను పెట్టిస్తా అంటే అవ్వు అంటుంది. వీళ్ళిద్దరు కొంచెం సరదా కాన్వర్సేషన్ నడుస్తుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత మన ప్రభావతి రోహిణి దగ్గరికి వెళ్ళి, అమ్మ రోహిణి ఎలాగైనా ఈ గండం నుంచి నువ్వే గట్ నన్ను గట్టెక్కించాలి, మీ నాన్నకు ఫోన్ చేసి విషయం చెప్పి డబ్బులు అడుగు, కోట్లు సంపాదించిన వ్యక్తి లక్షలు ఇవ్వలేడా అని అంటుంది. అప్పుడు రోహిణి ముందు నువ్వు నువ్వు ముందు నువ్వు ఈ వెనక్కి గొయ్యిలా ఉంది, ఇప్పుడు నిజం తెలిస్తే నా పని అయిపోతుంది అనుకుంటుంది. అప్పుడు ప్రభావతి నువ్వు మీ మామయ్యకైనా ఫోన్ చేసి అడుగు, లేదంటే ఈ మామయ్య నన్ను ఇంట్లో ఉండనివ్వరు, ఇంట్లో ఉంచేలా లేరు, ఆ మీనాకు మీనాకి పెత్తనం ఇచ్చి నాకు వీసమంతైనా విలువ ఇవ్వకుండా మీనాకంతా పెత్తనం ఇచ్చేస్తారు అని చెప్పి ప్రభావతి భయపడుతుంది. ఇంకా రోహిణి సాయం చేస్తానని అనగానే ప్రభావతి నాకు తెలుసమ్మా అంటే నువ్వు దేవతవు, నేను ఇప్పుడు నిశ్చితంగా నిద్రపోతాను వెళ్ళి అంటుంది. అప్పుడు రోహిణి ఆలోచనలో పడుతుంది. అంటే తన ఫ్రెండ్ దగ్గరకు వచ్చి ఇంట్లో జరిగిందంతా చెప్తుంది. ఇంకో బాలు అయితే రోహ మా అత్తయ్య గారిని కోర్టు బోన్లో నిలబెట్టినట్టు నిలబెట్టాడు, అందుకే అందరూ మేమిద్దరం తప్ప అందరూ ఆమెను టార్గెట్ చేశారంటే ఆమె అందుకే ఆవిడ నిన్ను టార్గెట్ చేసిందని ఆ అమ్మాయి అయితే అంటుంది. నువ్వు మలేషియా అంటే బిల్డప్ ఇచ్చావు కదా, అందుకే ఆమె ఇప్పుడు డబ్బు అడుగుతుంది, నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడ్డావు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే రోహిణికి వర్ధన్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఏంటి రోహిణి మలేషియా మామయ్యని అది ఇదని మాట్లాడుతూ ఉంటాడు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోతుందండి. రేపు ఎపిసోడ్లో డబ్బుల కోసం ఫైనాన్షియర్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఆ ఫైనాన్షియర్ ఎవరో కాదు, ఈ అబ్బాయిని మనోజ్ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా, మీనా తమ్ముడుతో దొంగతనం చేయించిన వ్యక్తి ఫైనాన్సర్. ఈ అబ్బాయి అబ్బాయిని కలవడానికి అక్కడికి వెళ్ళిపోతాడు. తర్వాత వెనక నుంచి రోహిణి వస్తుంది చూసి దాక్కుంటాడు. రోహిణి అయితే రెండు లక్షల డబ్బు అప్పు కావాలని అడుగుతుంది. అడుగుతుంటే మరి ఇంకా ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ కథలో నాకేమనిపించింది అంటే ఇప్పుడు ఎలాగో రోహిణి పార్లర్కి కట్టిందనే అప్పు అంతా పార్లర్ కోసమే తీసుకుందని తెలిసింది కాబట్టి బాలు పట్టుపట్టి ఆ పార్లర్ని మీనాకి ఇప్పించి మొత్తం దా మెయింటెనెన్స్ అంతా మీనా చూసుకునేలా చేస్తే చాలా బాగుంటుంది. అప్పుడు ప్రభావతికి తిక్క కుదురుతుంది, రోహిణి కూడా ఇక మీదట అబద్ధాలు ఆడకుండా ఉంటుంది. కథ అయితే ఇలా తిప్పితే బాగుంటుందని నాకైతే అనిపించింది. ఇంటి పెత్తనం బాలుకి, పార్లర్ పెత్తనం మీనా చేతిలో పెడితే మీనాకు అలాగే ఒక పూల కొట్టు కూడా పెట్టిస్తే చాలా బాగుంటుంది. మా మీనా ఏమో మా తమ్ముడు చెల్లెలు సెటిల్ అయితే చాలు, నాకు పూల కొట్లు ఏమొద్దు అని అంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.